హలో మిత్రులు, welcome back to my channel. అంతా కుశలమేనా? ఈరోజైతే నేను మ్యారేజెస్ స్టైల్లో మనం ఏమైతే సగ్గుబియ్య పాయసం చేసుకుంటామో ఆ స్టైల్ అయితే మీకైతే ఈ వీడియోలో చూపించేస్తాను. ఎండ్ వరకు ఈ వీడియోని తప్పకుండా అయితే మనం చూసేద్దాం. చూడండి, ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఏమేమో తెలుసుకుందామా. షుగర్, మిల్క్, డ్రై ఫ్రూట్, ఇలాచి, ముందుగానే తురుము పెట్టుకున్న carrot and ten to fifteen minutes nylon సగ్గు బియ్యాన్ని అయితే ఇలా నానపెట్టుకునేస్తే మనకి పాయసం అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇంతేనండి, ఇన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు మీకు మ్యారేజ్ స్టైల్లో సగ్గుబియ్య పాయసం అయితే టేస్టీ టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకునేసి అందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసేసి ముందుగా మనం డ్రై ఫ్రూట్స్ ఏమేమి పెట్టుకున్నామో దాన్ని అయితే ఫ్రై చేసుకుందాం. నేనైతే ద్రాక్ష మరియు గోడంబి మాత్రమే పెట్టేసుకున్నా. దాన్ని అయితే లో ఫ్లేమ్లో అలా ఈ గోడంబి వైట్ కలర్లో ఉంటుంది కదా, కాస్త గోల్డెన్ బ్రౌన్ వరకు వచ్చే వరకు లైట్ ఫ్రై అయితే చేసేసుకుందాం. సో దాన్ని అయితే ఇలా పక్కకు పెట్టుకునేసి ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ అయితే ఉంది కదా మన దగ్గర, ఆ క్యారెట్ని అయితే పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేస్తాము. ఒక స్పెషల్ ఏమంటే ఈ క్యారెట్లో మనం తురుకున్నప్పుడు ఏమైతే దాంట్లో రసం ఉంటుంది దాన్ని అయితే అంతా పిండేసేసి అయితే నేను వేసుకున్నాను. డ్రై క్యారెట్ అని చెప్తాం కదా. సో ఇట్లయితే వేసుకున్నాక దీన్ని పచ్చివాసన పోయేంత వరకు ఆ నెయ్యి నెయ్యి ఏమో అయితే వేసుకున్నాం దాంట్లో అయితే ఫ్రై చేసుకునేసి ఇప్పుడు సగ్గు బియ్యాన్ని సహాను మనం వాటర్ అంతా తీసేసి ఏమైతే సగ్గు బియ్యం ఉంటుంది దాన్ని కూడాను కొంచెం వాసన పచ్చివాసన పోయేంత వరకు ఈ క్యారెట్లో బాగా కలిసిపోయేటట్ల మనము ఫ్రై అయితే చేసేసుకుందాం. చూడండి, ఇలా ఫ్రై స్లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి, లేదంటే టేస్ట్ అయితే మారిపోతుంది. స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటేనే ఈ పాయసం అయితే మనకి పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. సో చూడండి, క్యారెట్ అలా కలిసిపోయి లైట్గా కలర్ కూడాను మనకి చేంజ్ అయిపోయింది కదా. సో ఇప్పుడు దీంట్లోకి మనము తగినంత మనకి ఎంత పాయసం కావాలో దానికి కన్సిస్టెన్సీకి తగినంత మనం వాటర్ అయితే యాడ్ చేసుకునేసి సో మళ్ళీ వాటర్లో ఇది బాగా ఉడికిపోయేంత వరకు మనము ఏం చేసినా స్లో ఫ్లేమ్లోనే మనం చేసుకోవాలి. ఎందుకైతే పర్ఫెక్ట్గా మనకి వచ్చేస్తుంది అండ్ కింద అయితే మాడిపోకుండా ఉంటుందని చెప్పేసి ఈ స్లో ఫ్లేమ్ మీద అయితే మనము పాయసం కుక్ చేసుకుంటాం. ఎందుకంటే మనం వేసుకున్నది సగ్గు బియ్యం కదా, అదైతే జల్దీ జల్దీగా ఉంటుంది కనుక మనమైతే ఇట్లా స్లో ఫ్లేమ్లో రెడీ చేసేసుకుందాం. చూడండి, ఆల్రెడీ కుక్ అయిపోయింది, ఇంకొంచెం కుక్ అవ్వాల్సి ఉంది కదా. సో దీన్నైతే ఇలా బాయిల్ అయ్యేంత వరకును సహా మనము కుక్ చేసేసుకుందాం. చూడండి ఎంత బాయిల్ అయిపోతూ ఉంది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం యాడ్ చేసుకోవాల్సింది అయితే మిల్క్. సో ఇక్కడ ఏం లేదండి, మీరు ముందుగా కాచి పెట్టుకున్న పాలు అయితే అలాగే వేసేసుకోండి. నేనైతే పచ్చిపాలు వేసుకుంటాను కాబట్టి ఆ పచ్చి వాసన పోయేంత వరకు అయితే నేను కుక్ చేసేసుకుంటాను. సో చూడండి, ఆల్రెడీ క్యారెట్లో అలాగే సగ్గుబియ్యం మిల్క్ వేసిన తర్వాత ఇంకాస్త కలర్ఫుల్గా యమ్మీ యమ్మీగా చూడ్డానికైతే సో బాగుంది. నాకైతే స్మెల్ కూడా అయితే సూపర్ సూపర్గా వచ్చేస్తూ ఉంది. ఇలా వేసుకున్న మిల్క్ని పచ్చివాసన పోయేంత వరకు బాగా హీట్ అయితే చేసుకోవాలి. చూడండి ఆల్రెడీ ఎంత అయిపోయిందో. నేనైతే ముందుగా తీసేసుకున్న మిల్క్లోనే కాస్త ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇది కలర్ కోసం మాత్రమే వేసుకుంటాము. సో దీని నుంచి టేస్ట్ అయితే ఏం వచ్చలేదు. సో చూడండి, నాకు ఈ కలర్ కావాలి కాబట్టి నేను వేసేసుకున్నా. ఇలా పర్ఫెక్ట్గా సూపర్ అంటే సూపర్గా అయితే కలర్ఫుల్గా పాయసం అయితే రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ అంటే ఇంకేముంది, మన షుగరే. సో పాయసం అంటే షుగర్ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి కదా. సో ఇప్పుడైతే నేను దీంట్లోకి షుగర్ అయితే యాడ్ చేసేసుకుంటాను. చూడండి, మనకి కొందరికి స్వీట్ ఎక్కువ కావాలా, కొందరికైతే తక్కువ కావాలా, ఇంకొందరు మీడియం తింటారు. మీరు ఏ రకమైన స్వీట్ యూస్ చేస్తారో సో మీకు తగినట్టుగా అయితే షుగర్ని అయితే మీరు వేసేసుకోండి. సో ఇప్పుడు బాగా షుగర్ అంతా కరిగిపోయేంత వరకు అలా స్టిర్ చేసుకుంటేనే మనము పాయసాన్ని అయితే రెడీ చేసేసుకుందాం. సో ఇప్పుడు ముందుగానే ఫ్రై చేసుకున్న ఎండు ద్రాక్ష, గోడంబి వేసేద్దాం. అండ్ అలాగే ఇలాచీ పౌడర్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇలాచీ పౌడర్ అయితే వేసేసుకునేసి ఇంకాస్త మరిగిందంటే మన కలర్ఫుల్ పాయసం అయితే రెడీ అయిపోతుంది. దీన్ని మనం ప్రిపేర్ చేసుకున్నప్పుడైతే కొంచెం వాటర్ ఉంటేనే బెటర్, మళ్ళీ అయితే బాగా చిక్కబడిపోతుంది కదా. సో ఫస్ట్ మనం ప్రిపేర్ చేసుకున్నాం కాస్త లిక్విడ్ లిక్విడ్గా ప్రిపేర్ చేసుకుంటేనే బాగుంటుంది. కాస్త చల్లారాక ఫుల్ ఏమైపోతుంది, బాగా గట్టి పడిపోతుంది పాయసము. ఇదైతే స్వీట్ కదా అందుకని చెప్పేసి సో నా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేనైతే తినడానికని చెప్పేసి ఇలా వేడి వేడి పాయసాన్ని అయితే కప్లోకి వేసేస్తూ ఉన్నాను. అండ్ అలాగే ఫస్ట్ మా పప్పి అయితే త్రీ డేస్ నుంచి అడిగేస్తుంది పాయసం చేయమని చెప్పేసి. సో ఇప్పుడు చేశాను కదా, తనకైతే ఫస్ట్ స్పూన్ తినిపించేద్దాం, తనకే ఫస్ట్ టేస్ట్ చూపించాలని చెప్పేసి నేనైతే వేసేసుకుంటా ఉన్నాను. చూడండి, ఇలా పాయసం అయితే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ట్రై చేసి నాకైతే కామెంట్ చేసేయండి పాయసం అయితే ఎలా వచ్చేసింది అని చెప్పేసి. Thanks for watching అండి. సో ఇంకెన్నో వీడియోల కోసము ఇలానే చూస్తూ ఉండండి. అండ్ ఇప్పటి వరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మా పప్పికి నేను తినిపించేద్దామని చెప్పేసి ఎత్తుకొచ్చా. తనైతే బర్త్డే క్యాప్ అయితే పెట్టుకునేసి టీవీ చూసుకుంటూ అలా బొమ్మలు చూసుకుంటూ గంతులు వేసుకుంటూ డ్యాన్స్ ఆడుకుంటూ అయితే ఉండిపోయింది. సో తనకైతే సగ్గుబియ్యం పాయసం అంటే చాలా ఫేవరెట్ కదా.
టేస్ట్ అయితే సూపర్గా ఉండింది. అండ్ ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ అయితే నేను టేస్ట్ చేద్దామని చెప్పేసి చూడండి డ్యాన్స్ కూడా చేసేస్తాను నేనైతే.